Hello guys, welcome back to our channel Crazy Cars అండి. ఈరోజు మన క్రేజీ కార్స్ ఆఫీస్లోకి అయితే మీ బడ్జెట్లో వచ్చిన vehicle Maruti Suzuki Swift vehicle అండి. ఈ వెహికల్ మన క్రేజీ కార్స్ ఆఫీస్లోనే పార్కింగ్ సేల్ చేశారు. మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి Vijayawada near Ramavarapadu ring opposite the K hotel. ఈ లొకేషన్ కనుక మీకు అర్థం కాకపోతే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి క్రేజీ కార్స్ vijayawada అని టైప్ చేస్తే మన ఆఫీస్ లొకేషన్ అనేది మీకు వస్తుంది. ప్రజెంట్ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ వెహికల్ వచ్చేసి మనకి మారుతి సుజుకి స్విఫ్ట్ వెహికల్ అండి. రెండు వేల పద్నాలుగులో ఈ వెహికల్ అయితే మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. కలర్ చూసుకున్నట్టయితే వైట్ కలర్. అలానే ఈ వెహికల్ మీకు one point three litre diesel ఇంజన్తో వస్తుంది. రీడింగ్ అనేది ఒక లక్ష ముప్పై వేలుగా తిరిగిందండి. అలానే ఈ వెహికల్ మీకు వేరియంట్ చూసుకున్నట్టయితే జెడ్డీఐ టాప్ అండ్ వేరియంట్. ఈ వెహికల్కి గాను మీకు సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్, అలానే five speed manual gear box, side mirrors కూడా మీకు ఎలక్ట్రానిక్ కంట్రోల్తో వెహికల్ అనేది వస్తుంది. ఒకసారి ఈ వెహికల్ అయితే మీకు డీటెయిల్గా చూపిస్తాము. మీరు చూసుకున్నట్టయితే ఫ్రంట్ బంపర్ మీద కానీ బానెట్ మీద కానీ మైనస్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ హెడ్ ల్యాంప్స్ కానీ మనకి ఫుల్ ఆన్ కండిషన్లో ఉందండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలానే మీకు రైట్ సైడ్ వ్యూ అనేది చూపిస్తున్న వెహికల్కి. ఈ వెహికల్ మీకు టాప్ ఎండ్ కాబట్టి అలాయ్ వీల్తో వస్తుంది. ఒకసారి ఈ వెహికల్ ఇంటీరియర్ కూడా మీరు చూసుకున్నట్టయితే సేఫ్టీ పరంగా two air bags, steering control modules, అలానే five speed manual gear box వస్తుంది. ఈ వెహికల్ మీకు కీ స్టార్ట్తో వస్తుందండి వెహికల్. అలానే మీకు పవర్ మిర్రర్స్ చూసుకున్నట్లయితే ఫోర్కి ఫోర్ పవర్ మిర్రర్స్, అలానే బ్యాక్ వ్యూ కూడా మీకు ఒకసారి చూపిస్తాం వెహికల్కి. బ్యాక్ సీట్ కవర్స్ కానీ ఫ్లోర్ మ్యాట్స్ కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కాలేదు, ఫుల్ ఆన్ కండిషన్లో ఉంది. అలానే బ్యాక్ చూసుకున్నట్టయితే మీకు వెహికల్కి రివర్స్ కెమెరా అయితే ఎక్స్ట్రాగా ఫిట్టింగ్ చేయించుకున్నారు కస్టమరు. డిక్కీ మీద కూడా మనకి మైనస్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఒకసారి ఈ వెహికల్ కూడా మీకు డిక్కీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాం. మీరు చూసుకున్నట్టయితే లగేజ్ స్పేస్ అయితే త్రీ ఫోర్ బ్యాగ్స్ వరకు పడతాయండి. చిన్న ఫ్యామిలీకి అయితే బాగా కరెక్ట్గా యూజ్ అవుతుందండి ఈ వెహికల్. అలానే మీకు లెఫ్ట్ సైడ్ వ్యూలో కూడా వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. టైర్స్ చూసుకున్నట్టయితే మీకు ఫిఫ్టీ పర్సెంట్గా టైర్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ అనేది ఒకసారి మీకు ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాము. ఇప్పుడు ఈ వెహికల్ అయితే మీకు ఇంజిన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తున్నాం. మీరు చూసుకున్నట్టయితే one point three litre diesel ఇంజిన్తో వస్తుందండి ఈ వెహికల్. అలానే మీకు లెఫ్ట్ అప్పర్ ఆరం కానీ రైట్ అప్పర్ ఆరం కానీ వెహికల్ ఎక్కడ డ్యామేజ్ కాలేదు. ఇంకోటి ఏంటంటే ఈ వెహికల్ మీకు మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా తక్కువ అన్ని ఉన్న వెహికల్స్లో. మైలేజ్ చూసుకున్నట్టయితే మీకు ఇరవై నుంచి ఇరవై మూడు కిలోమీటర్ల మధ్యలో వస్తుంది హైవే మీద. లోకల్లో చూసుకున్నట్టయితే పదిహేడు నుంచి పంతొమ్మిది కిలోమీటర్ల మధ్యలో వస్తుంది. ఈ వెహికల్ అయితే మనకి ఫుల్ ఆన్ కండిషన్లో ఉంది. మీరు ఇంజిన్ డ్రైవ్ చేస్తున్నప్పుడు కానీ ఇంజిన్ నుంచి నాయిస్ రావడం కానీ అటువంటిది ఏమీ లేదు. వెహికల్ అయితే మనకి ఫుల్ ఆన్ కండిషన్లో ఉంది. సరిగా ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి మనకి రెండు వేల పద్నాలుగు model Maruti Suzuki Swift vehicle అండి. ఒక లక్ష ముప్పై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. One point three litre diesel ఇంజిన్తో వస్తుంది ఈ వెహికల్ కూడా. కలర్ చూసుకున్నట్టయితే మీకు వైట్ కలర్, అలానే వెహికల్ వేరియంట్ చూసుకున్నట్టయితే జెడ్డీఐ టాప్ అండ్ వేరియంట్ అండి. ఈ వెహికల్ ప్రైస్ అనేది కస్టమర్ మనకి మూడు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదండి, నెగోషియేషన్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కింద డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాం, టూ నెంబర్స్ ఇచ్చాం, వెంటనే కాల్ చేయండి. అలానే ఈ వెహికల్ మన తరపు నుంచి మీకు అయితే ఫైనాన్స్ అలానే ఆర్టీఓ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఈ వెహికల్ అనే కాదు, మన దగ్గర వన్ ల్యాక్ నుంచి ట్వంటీ ల్యాక్ బడ్జెట్ వరకు వెహికల్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన బడ్జెట్లో మీకు నచ్చిన వెహికల్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి కార్స్ కోసం తప్పకుండా మా క్రేజీ కార్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.